హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నేను పొద్దు పొద్దున్నే లేసాను. ఇంకా ఆవులు అయితే చూడండి, ఆవుల కింద పేడకళ్ళు అయితే అలాగే ఉన్నాయి. ఇంకా పేడకళ్ళు ఎత్తుదామని ఇంకా చాటా పరక అయితే ఎత్తుకున్నాను. ఇంకా దొడ్లో మొత్తం ఉన్నాయి. ఇంకా చూడండి ఆవు దగ్గర కూడా ఉన్నాయి. ఇంకా ఆవు దగ్గర ఆవు దగ్గర అన్నీ ఎత్తాలి. ఇంక వీటిని అన్నిటిని కడగాలి. ఇంకా చూడండి ఎలా పొల్లేసిందో ఆవు, కాలు మొత్తం బురదే, ఇంకా పొదుగు కూడా అంత బురదే. ఇంక ఇవి మొత్తం కడగాలి బుజ్జిని. ఇంకా చూడండి ఇవి నిద్రపోతున్నాయి. ఇంకా చూడండి మా చెల్లోడిది చూడండి ఏం నిద్రపోతుందో. ఇంకా మొత్తం వీటి కోసం అయితే వాటర్ అయితే పట్టి పెట్టేసాము, నీళ్ళు అయితే వచ్చేసాయి. ఇంకా కుట్లుని అన్నిటినీ కడగాలండి, ఎందుకంటే సంక్రాంతి పండుగ కాబట్టి వీటిని కడిగేసి నీట్గా రంగులు అయితే వేయాలి. ఇంకా చూడండి ఇది లేపుదామంటే కూడా లేయట్లేదు, ఎందుకంటే అంతగా పనుకో ఉన్నాయి. పనుకొని లేపు ఒక్కొక్కటి దాన్ని అయితే కడిగేద్దామని చెప్పి అన్నీ కొన్ని అయితే ఎత్తుకొని పోయి పక్కన టక్కులో వాటర్ అయితే వేసి పక్కన అయితే పెట్టాము. ఇంకా కర్రీదాన్ని అయితే కడిగేసాము. ఇంకా చూడండి మొత్తం పిడిదిలో ఉండే గుండును కడిగేసాము. చూడండి పాపం ఎండ కాస్తుంది, అసలు రానే రానంటుంది. ఇంకా కుట్లును కూడా కడిగేసామండి. ఇంకా చూడండి ఇది చలికేమో పాపము అక్కడ చలిమంట వేసింటే అక్కడ పోయి నిలబడుకునింది. దీన్ని మొత్తం కడిగేసాము, కుర్తికి అయితే వదిలేసాము. ఇంకా కుర్తి అయితే తాగుతుంది. దీనికి బీభత్సంగా ఉన్నాయి పిడతలు, అస్సలు తగ్గట్లేదు. ఇంకా మందులు కొట్టించాలి. ఆల్రెడీ వారానికి ఒకసారి మందులు కొడుతూనే ఉన్నాం. దీన్ని కూడా కడిగేసాము. ఇంకా దొడ్లో ఎత్తుకొచ్చి కట్టేసాము. ఇంకా మళ్ళీ అక్కడ పేడ అంతా వేసి గలీజ్ చేసుకుని తోకపాడు. ఇంకా మళ్ళీ రంగులు పూసేటప్పుడు మళ్ళీ అది కూడా కడిగేయాలి. ఇంకా చెర్లాని కడిగేసినాం, బుజ్జిని కడిగేసినాము. ఇంకా దేవుటిని అయితే బయట కట్టేసాము, ఎందుకంటే లోపలైతే రొచ్చు రొచ్చు ఉంది కాబట్టి బయట కట్టేస్తే బయట ఉంటాయి. చూడండి ఇవి చలికి అయితే వణుకుతున్నాయి. ఇంకేం చేయాలి, ఇంక వాటర్ వచ్చినప్పుడు కడిగేయాలి కదా అని తప్పదు కాబట్టి కడిగేసాము. ఆవులకు కూడా అప్పుడప్పుడు కడుగుతూ ఉంటేనే అవి కూడా నీట్గా ఉంటాయి, పిడుదులు రోగాలు అవేం రాకుండా ఉంటాయి. మేమైతే కడిగేస్తాం. మా ఆయన అయితే కర్రదానికైతే చూడండి పెయింటింగ్ అయితే వేస్తున్నాడు. అసలు ఏం చేస్తున్నారు అని అసలు కదలట్లేదు, మెదలట్లేదు. ఇదైతే ఇది చాలా మంచిది, అసలు అసలు ఎంత మంచిది అంటే అంత మంచిదండి నిజంగా. మా ఇంట్లో ఉన్న ఆవులలో ఇదే మంచిది. చూడండి ఎంత వేస్తున్నారు, ఏదన్నా చేసుకోండి అని చెప్పి ఆడికి కదిలిచ్చేసింది. ఇక్కడ చూడండి ఈ కన్ను పైన అంతా అంటుకుండేసింది, ఆ సైడ్ అంటుకుండేసింది. చిన్న చిన్న కొమ్ములు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా ఇప్పుడిప్పుడే వచ్చాయి కాబట్టి ఇంకా చిన్న చిన్నగా అయితే మొత్తం అయితే వేసేసాడు. రెండు డబ్బీలు తేలేదు, ఒక డబ్బీ అయితే తెచ్చాడు. ఇంకా కొన్ని బెలూన్స్ అయితే తెచ్చాడు, గంటలు తెచ్చాడు. గంటలు ఆల్రెడీ అయితే వేసేసాము, మెల్లో ఉన్నాయి. ఇంకా ఇదేమన్నా తినేదానికి పెడుతున్నామో ఏమో అనుకొని అయితే నోట్లో అయితే పెట్టమని చెప్తుంది. లేదు లేదు, ఇంకా దానికైతే పూసేసాం. గుండూకైతే కొమ్ములే లేవండి అసలు. చూడండి ఎంత చిన్న చిన్న కొమ్ములు వచ్చాయి, అసలు వస్తాయంటారా రావంటారా, నాకైతే నమ్మకం లేదు దీని కొమ్ములు వస్తాయని. వచ్చినా చిన్నగా ఉంటాయేమో. ఇంకా దానికి బొట్టు పెట్టినట్లయితే పెట్టేసాము. చూడండి ఎంత బాగా పెట్టించుకుంటుంది, ఎందుకంటే పట్టుకోవాలి, లేకుంటే కదిలేస్తే పెయింటింగ్ మొత్తం ఒకటి మీద పడిపోతుంది కాబట్టి అలా అయితే నేను ముగుదాడైతే పట్టుకున్నాను. ముగుదాడు పట్టుకుంటే ఎక్కడికి పోవు. మనకి ముక్కు పుల్ల ఎలాగో ఒకటికి ముగుదాడు అలాగా ముక్కుకి. ఇంకా చూడండి ఆ పక్క అయితే పూస్తుంటే ఉంది, ఒక పక్క చలి, ఎందుకంటే ఎండ సరిగ్గా కాయట్లేదు కాబట్టి చలికి అయితే వణుకుతున్నాయి పాపము.
నేను వీడియోలో చూపించింది ఒకటే, కానీ కొంచెం లేట్ అయింది వీటికి. నేను వీడియోలో అయితే కొంతసేపు చూపిస్తున్నాను, కానీ లేట్ అయితే చాలా లేట్ పట్టింది వీటికి పుయ్యాలంటే. ఇంకా కొమ్ములు కూడా చిన్న చిన్న కొమ్ములు కూడా చాకెత్తుకొని జూరేశారనమాట. ఎందుకంటే ఆ పెయింటింగ్ పోకుండా ఉంటుంది. ఇంక ఈ ఆవుకు కూడా జూరుతున్నాడు చూడండి, ఇట్లా అట్లా కదలను ఎట్లా కదలను ఉంది, ఇట్లా అంతా చూరేశారనమాట. చూరేస్తే ఆ ఆ పెయింటింగ్ అనేది పోకుండా ఉంటుందంట. ఇంకా చూడండి మా ఆయన అయితే పెద్ద ఆవుకైతే పెయింటింగ్ వేస్తున్నాను. ఇంకా ఇదైతే కదులుతుంది, పూయకూడదంట, ఏందో చేసేస్తున్నారని చెప్పి. ఇంకా పాల రమ్ముకు కూడా ఏదో బొబ్బలు బొబ్బలు వచ్చాయని దానికి ఆయిల్మెంట్ పూస్తే ఇది చూసిందనుకో అస్సలు పూపించుకోదు. ఎలాగో అలాగైతే మా ఆయన పూసేశాడు. ఇంకా చూడండి ఎంత బాగుంది కదా నా బంగారు బిడ్డ, చాలా బాగుంది పెయింటింగ్ వేసేసరికి. ఇంకా నేను బ్లూ తెమ్మన్నా కానీ రెడ్ తెచ్చాడు, ఎందుకంటే అవి రెడ్గా ఉన్నాయి, ఇది అలా పెడితే ఎలా అని. ఇంకా చూడండి మా బుజ్జికి కూడా అయితే పూసేసాము, చెల్లు కూడా పూసేసాము. ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు కాబట్టి ఇంక ఇలా అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా దోశలు అయితే వేసేసి ఇంకా అవుట్కి అయితే పెట్టేశాను. ఇంకా ఎల్దోలుకొని పోయాను. మళ్ళీ సాయంత్రం కదా తోలుకొని మీద కుట్లును కూడా అయితే తోలుకొని పోతున్నాను. కుట్లుకైతే ముందర బొట్టు పెట్టాడు. ఇంకా దావ నడచలేకుండా ఉంది, ఎండ అయితే బీభత్సంగా కాస్తుంది. పొద్దున్న అంత ఎండ ఉండదు, చలి చలిగా ఉంటుంది. మళ్ళా మధ్యాహ్నం పన్నెండు అలా అయ్యేసరికి బీభత్సంగా ఉంటుంది. ఇంక ఇవి మేపుకొని వచ్చేసిన తర్వాత అయితే వెళ్ళాలి. ఇంకా ఇవైతే కదలట్లేదు, ఎందుకంటే లేట్ అయిపోయిందని పోవట్లేదు. చూడండి అట్లా ఒకటి ఇట్లా ఒకటి అయితే పోతున్నాయి. ఇంకా వచ్చేసి ఇంకా బెలూన్స్ గిలూన్స్ కట్టేసి ఇంకా వీడియో అయితే తీసాను. పెట్టేదానికి నాకు టైం కుదరలేక వీడియో తీయలేదు. తీసినారంటే షార్ట్ వీడియో లాగా తీసింది. ఇంకా మేము కుప్పకాడికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ అయితే కుప్ప మాకు ఎదురు వచ్చేసారు ఆల్రెడీ అందరూ. ఇంకా మేము బెలూన్లు కట్టాలి కాబట్టి ఇలా అయితే జరిగింది. మేమైతే ఆ కుప్ప దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా ఆయన వచ్చేదే లేట్ అయింది, ఇంకా నాదేం లేదు. ఇంకా అన్నిటికీ బెలూన్లు కట్టాము, తోకలకి చెవులకి అన్నిటికీ కట్టామండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగుపోతున్నాయో చూడండి. భయపడుతున్నాయి, బెలూన్లు కట్టాం కదా, భయం భయంగా అడుగు వేస్తే వేస్తున్నాను. ఇంకా మా పక్కింటి అమ్మాయి అయితే వచ్చింది, నేను వస్తాను అంటే పట్టుకుంటాను అని, సరే పట్టుకో లడ్డు తీసుకో అని చెప్పి ఇచ్చాను. ఇంకా అమ్మాయి కూడా భయపడుతుంది, ఎందుకంటే ఈడ్చుకొని వెళ్ళిపోతుంది కాబట్టి. ఆ సైడ్ అయితే ఇంకా బాగా జరిగింది. ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీ ఇలా మీ ఊర్లో ఎలా జరిగిందో కామెంట్ చేయండి.